సాయంత్రం ఏడింటికి తినాల్సిన ఫుడ్డు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇప్పుడే బయట పెట్టా అనమాట. నేరేడుకాయలు, ఆల్బక్ర, ఆలు ఇది పుచ్చకాయ, అడవిరేగి, టమాటా, క్యారెట్, కీర, బీట్రూటు, బొప్పాయి, పైనాపిల్, స్ప్రౌట్స్, పెసరు మొలకలు అన్నమాట. వీటిల్లో మా ఇద్దరికి కట్ చేసి తీసి వేరే పెట్టిన తర్వాత మిగిలినవి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది సాయంత్రం తినడానికి ఇప్పుడే మూడు నాలుగింటప్పుడు తీసి బయట పెట్టేసుకుంటే కూలింగ్ పోతుంది అన్నమాట. అప్పటికప్పుడు అంటే మళ్ళీ కూలింగ్ ఉంటుంది. ఇది సాయంత్రం తినబోయే ఫుడ్. చాలామంది అసలు సాయంత్రం మీరు ఏం తింటారు, ఆకలి సరిపోద్దా, అదా ఇది అంటారు. అసలు ఎక్కువ ఎక్కువ అవుతుందండి. ఇదంతా కూడా మేము తినలేము. దీంట్లో ఇంకా కొన్ని ముక్కలు తీసేసేయాలి. ఇది ఉందనుకో, ఇది ఒక్కాయే, ఇది ఇది చెరిసగం, ఇది చెరిసగం, దాంట్లో చెరిసగం, దాంట్లో ఒక ముక్క, దీంట్లో ఒక ముక్క, దీంట్లో ఒక ముక్క, ఇవి చెరిసగం, ఇది ఒక ముక్క, ఇది కూడా చెరిసగం. ఇంక అట్లా తిన్నాక ఇక మిగిలినవి మళ్ళీ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతా అన్నమాట. ఇది నైటు రా ఫుడ్.